ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీ అందరి కోసం ముందుగా శ్రావణ శుక్రవారాలు మొదటి రోజు ఎలా నేను పూజ చేసుకున్నాను అనేది మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో కొంతమందికి తెలిస్తే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, 100 మందిలో ఒకరికి కూడా యూజ్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. అయితే ముందుగా మనము శ్రావణ శుక్రవారం అంటేనే మనం శుక్రవారం ఇల్లు గుమ్మాలు ఏమి తుడవకూడదు, ఏం చేయకూడదు కదా. ముందు రోజే గుమ్మాలన్నీ ఒత్తుకొని చక్కగా ముగ్గులు పెట్టుకోవాలండి. ముగ్గులు పెట్టుకొని మనం కూడా చక్కగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. అలంకరించుకొని చక్కగా మన కాలుకి, చేతులకి అన్నిటికీ పసుపు రాసుకోవాలండి. తాలిబొట్టుకి చక్కగా మనం కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. ఫ్యాషన్స్ అన్నీ పక్కన పెట్టుకోవాలండి. స్టిక్కర్స్ అని ఇలాంటివన్నీ ఏమీ పెట్టుకోవద్దు. శ్రావణ శుక్రవారాల్లో మాత్రం మనం చక్కగా కుంకుమతోని పసుపుతోని కలకల్లాడుతూ ఉండాలి. పువ్వులు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. తల్లో ఒక్క పువ్వు అయినా పెట్టుకోండి తల్లో, ఓకేనా? చాలా మంచిదండి, సౌభాగ్యానికి చాలా చాలా మంచిది. అయితే నేను మార్నింగ్ లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా దీపారాధన అయితే ఏ పూజలు పునస్కారాలు ఉన్నాయి నిత్య దీపారాధన అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. తులసి కోట దగ్గర చేసేస్తాను. ఆ తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన పెట్టిన తర్వాత ఏ పూజలైనా తర్వాత నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. నిత్య దీపారాధన మాత్రం అస్సలు విడిచిపెట్టొద్దు ఫ్రెండ్స్. మనం యథావిధిగా నిత్య దీపారాధన పెడతాం కదా, అది చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి అంటే నిత్య దీపారాధన పెట్టేసిన తర్వాత మనకి ఎలాగా బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి, ఆ తర్వాత లంచ్ బాక్సెస్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చేసేసుకోవచ్చు. మనం నిత్య దీపారాధన ఎర్లీ మార్నింగ్ పెట్టిస్తే మన మనసుకి తృప్తిగా ఉంటుంది. శ్రావణ శుక్రవారం తొందరగా మనం లేచి దీపారాధన చేసుకున్నాము అనే ఒక తృప్తి ఉంటుందండి. అందుకే మార్నింగ్ తొందరగా లెగండి, చక్కగా స్నానం చేసి కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా మనం దీపారాధన పెట్టుకోండి. ఆ తర్వాత మన పిల్లలు, మన భర్త అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మనము అమ్మవారి దగ్గర ప్రసాదం అంతా వండేసుకొని చక్కగా మళ్ళీ స్నానం చేసినా సరిపోతుంది. లేదు అంటే కాలు చేతులు కడుక్కొని మళ్ళీ అమ్మవారికి అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు ఇవన్నీ చదువుకోవచ్చు. నిదానంగా చదువుకోవచ్చు. 12 లోపు మనం చేసుకోవచ్చు అండి పూజలు. ఎలాగా మనం పిల్లలు భర్తలు అందరూ 10 కల్లా వెళ్ళిపోతారు కదండి. ఆ తర్వాత మళ్ళీ కాలు చేతులు కడుక్కొని అమ్మవారికి ఒక్క నైవేద్యం పెట్టినా సరిపోతుంది ఫ్రెండ్స్. చక్కగా అమ్మవారికి మనస్తృప్తిగా ఇంట్లో ఎవరు ఉండరు కదా, చక్కగా అమ్మవారితో మాట్లాడుతూ అమ్మవారితో అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారి దగ్గర లలిత సహస్రం చదువుకుంటూ హ్యాపీగా మనం పూజ చేసుకోవచ్చు అండి. ఎటువంటి హడావుడి లేకుండా. ముందే మనము హడావుడి పడిపోయి ఇంట్లో మనము బ్రేక్ఫాస్ట్లు చేయక, ఆ తర్వాత లంచ్ బాక్సెస్ ప్రిపేర్ లాగా ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చూసుకోవాలి కదండి. ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఈ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత నేనైతే లంచ్ బాక్సెస్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి చక్కగా మళ్ళీ అమ్మవారి దగ్గర కూర్చొని చక్కగా పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. ఆ తర్వాత ఖాళీ అంటే మనకి 10 లోపు 11 లోపు అయిపోతే నేనైతే రాహుకాల దీపం అయితే ఖచ్చితంగా పెడతానండి.
ఈ శ్రావణ మాసంలో కాదండి, నాకు ఎప్పుడు మనసుకి తృప్తిగా అనిపిస్తే అప్పుడు నేను మా ఇంటి దగ్గరలో టెంపుల్ ఉందండి, భువనేశ్వరి దేవి టెంపుల్. మనకి ఎప్పుడైనా శివాలయంలో భువనేశ్వరి టెంపుల్ కానీ అమ్మవారి శక్తి స్వరూపాలు టెంపుల్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా పెట్టండి, మంచి రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే మా టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. మా టెంపుల్ దగ్గర ఇక్కడైతే ఒక పెద్ద ముత్తైదులో ఎప్పుడు కూడా ముత్తైదువులకి పసుపు రాస్తూ ఉంటుందండి ఆవిడ. అక్కడ రాస్తుంది, నువ్వు రాయకమ్మ పెద్దదనవు కదంట. లేదు లేదు పర్వాలేదు రాస్తాను అనుకొని చాలామంది అక్కడ రాసుకుంటున్నారండి. నేనైతే కాసేపు ఆవిడతో మాట్లాడాను, నువ్వు అంత పెద్దదనవు కదా నాకు రాయకూడదమ్మా అంటే, లేదమ్మా అందరూ ఒకటేని సమానమేని నువ్వు రాసిసుకో అనేసి అని అన్నారు. రాసినందుకు మనము ఆ అమ్మకైతే మనం ఏదైనా దక్షిణ రూపంగా ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఇక్కడ టెంపుల్లో అలా చేస్తూ ఉంటారనమాట. ఇగోండి రాహుకాల దీపం అయితే పెట్టించుకున్నాను ఫ్రెండ్స్. శుక్రవారం రాహుకాల దీపం పెడితే మన ఏవైనా సరే కుజదోషాలు ఏవైనా ఉంటే పోతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.